అండ్ ఇంతకుముందు మీ ఫస్ట్ ప్రాజెక్ట్ అసలు తెలుగులో ముత్యమంత ముగ్గు.
ముత్యమంత ముద్దు.
అందులో ఏ క్యారెక్టర్ చేశారు?
అందులో లీడ్. నాకు ఆమ్ని గారితో యాక్ట్ చేయడానికి ఛాన్స్ వచ్చింది. It was a great journey. ఆ సీరియల్లో కూడా it was a comic serial.
Amani garu, she is very big actress in Telugu.
Very big.
Not Telugu, she done so many language.
Yeah!
Yeah, basically she's from Kannada కదా.
అవును.
సో మీకు ఆమని గారు చాలా బాగా.
అవును, మేమిద్దరే కన్నడ ఆ సీరియల్లో సెట్లో.
ఏ లాంగ్వేజ్లో మాట్లాడుకునేవారు?
Kannada only.
Kannada, okay.
Even she was very comfortable with Kannada. I used to talk Kannada only. మా సెట్లో ఇద్దరే కన్నడ, ఇం- మిగతా అంత వాళ్ళు తెలుగునే. సో చాలా ఎక్కువ గాసిప్ అది ఇది మాట్లాడేది నేను ఆమ్ని గారు. And she is very sweet.
Yeah, she's very sweet.
Very very sweet. ఏంటి అంత మూవీస్ చేశారు, అంత పెద్ద పెద్ద ఆర్టిస్ట్తో చేశారు, ఆ, ఆ- అలా ఏం అనిపించదు. She's very down to earth. అందరితో అలానే ఉంటారు, అందరితో పాటు కూర్చుని తింటారు, అందరితో కలిసి ఉంటారు. అదే అందరికి నచ్చ
ప్లస్ పాయింట్ అదే. జనరల్గా బెంగళూరులో ఇంకొక వండర్ఫుల్ యాక్ట్రెస్ కూడా ఉన్నారు, ఇప్పుడు లేరు. షీజ్ సౌందర్య గారు.
అవునవును.
అండ్ she also same, అంటే డౌన్ టు
ఆమ్ని గారు and Soundarya ma'am was best friend.
చాలా బెస్ట్.
చాలా స్టోరీస్ చెప్పారు.
యా యా చాలా బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు.
అవును.
ఓకే. అండ్ యాక్చువల్గా నాకు ఇందాక నుంచి ఒక డౌట్, జనరల్గా మీ అపియరెన్స్ అంతా డిఫరెన్స్గా ఉంది. అంటే జనరల్గా ఈ ప్యాలెస్ మొత్తం మీదే కదా?
ఆహా. అవునవును, మాదే ప్యాలెస్.
మీదే ప్యాలెస్. కాకపోతే చాలా రిచ్గా కనబడతా ఉంటారు. ఈ కాటన్ డ్రెస్, ఈ చున్నీ, ఇది గోల్డ్ చైన్ లేకుండా మెడలో పసుపు తాడు, ఇదంతా ఏంటి కొత్త న్యూ లుక్కా?
అవును, అంటే చాలా జరిగింది ఈ మధ్య. టూ ఇయర్స్ అయింది. సో టూ ఇయర్స్లో చాలా జరిగింది. అవన్నీ మీకు చూసాక తెలుస్తుంది ఏమవుతుందని.
ఓకే.
ఓకే, బిహైండ్ the camera నాకు అంత స్టోరీ కరెక్ట్గా తెలీదు.
ఓకే. బట్ అంతకంటే కూడా మేము అడగము, ఎందుకంటే అది రివీల్ చేయడం కూడా కరెక్ట్ కాదు ఇప్పుడు ప్రెసెంట్.
అవునవును, మీరు చూడాలి ఎందుకు ఎలా అయ్యాము, ఏమవుతుంది.
షూర్.
యాక్చువల్లీ ఇప్పటి నుంచి స్టోరీ చాలా బాగుంది అండ్ మేబీ ఆడియన్స్కి చాలా నచ్చుతుంది.
కనెక్ట్ అవుతారా బాగా ఇంకా?
కనెక్ట్ అవుతారు, ఆఫ్ కోర్స్ కనెక్ట్ అవుతారు. కానీ చాలా చేంజెస్ ఉంది, చాలా ట్విస్ట్ అండ్ టర్న్స్ ఉంది, బాగుంది. మాకే వావ్ అనిపిస్తుంది.
Okay. So rich girl to poor girl అనమాట.
ఉమ్, అలా అయ్యింది.
అలా అయింది.
ముందు తెలియదు.
ముందు తెలి
ఏమన్నా అవ్వచ్చు.
ఓకే. అండ్ మరి మీరు మ్యారీడ్ కదా, మీ హస్బెండ్?
ఇది ఎలా అయ్యిందంటే, I'm waiting for my husband.
Okay.
నేను I'm very genuine, చాలా జెన్యున్గా టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి నన్ను- నేను నా హస్బెండ్ కోసమే వెయిట్ చేస్తున్నాను.
ఓకే.
నమ్మకం ఉంది, ఏమో వచ్చి ఏమైనా చేంజ్ చేస్తాడేమో ఏమైనా.
జనరల్గా ఫాదర్ కోసం హస్బెండ్ని వదిలే సాక్రిఫైస్ చేశారు మీరు.
అవును, నాన్న నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నాన్న ఆహ్, చిన్నప్పటి నుంచి అంత ప్రేమ నేను చూడలేదు ఎప్పుడు నాన్న నుంచి. అది మధ్యలో నాకొచ్చింది.
హ్మ్.
ఇప్పుడిప్పుడు నాన్న నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు. చాలా ప్రేమ ఇస్తున్నారు. సో, అది నాకు to lose it's very hard.
Yeah!
అది చాలా కష్టం నాకు.
చాలా అంటే ఫస్ట్ బిగినింగ్‌లో చూస్తేనేమో నాన్నకు మీరంటే పెద్దగా ఇష్టం ఉండదు. But one fine day cut చేస్తే నాన్నకు కూడా ఎఫెక్షన్ అనేది పెరుగుతూ వస్తుంది. బట్ ఇక్కడ మళ్ళీ ట్విస్ట్ ఏంటంటే మీరు మ్యారేజ్ చేసేసుకుంటారు నాన్నకు తెలియకుండా. సో, అంతా మళ్ళీ డిఫరెంట్ అయిపోతుంది.
నాన్న ఒప్పుకొని పెళ్లి చేయడానికి ఒప్పుకుంటారు.
హ్మ్.
బట్ అది మా మమ్మీ వల్ల అని తెలిసి మా నాన్నకు కోపం వచ్చింది కాబట్టి ఆహ్, I chose నాన్న.
యెస్. అండ్ నాన్న క్యారెక్టర్‌లో అనిల్ గారు వర్క్ చేశారు మీతో పాటు. సో, అనిల్ గారు కూడా he is also wonderful actor. So, Anil గారితో వర్క్ చేయడం ఎలా అనిపించింది?
It's very nice. And Anil garu is very ఆహ్, particular about dialogues, acting. అది బాగా రాకపోతే కొ- కొంతమంది ఓ ఏ పర్లేదు రెగ్యులర్ సీరియల్ కాబట్టి it's okay అంటారు. But he is not like that. He'll no correction చేయాలి, అది మళ్ళీ వన్ మోర్ చేయాలి, అలా చాలా చూస్తారు. So and he is very good at that. His
అంటే సీనియర్ కాబట్టి స్ట్రిక్ట్‌గా ఉంటారా? ఫ్రెండ్లీగా
No way, he's not at all strict. And ఇక్కడ చాలా మంది సీనియర్ ఆర్టిస్ట్ ఉన్నారు. నీర్జ గారు ఉన్నారు, చలపతి రాజ్, అని- అనిల్ గారు, ఈవెన్ పోసాని గారు వచ్చారు.
యెస్. యాహ్! మొన్న పోసాని గారొచ్చారు.
ఆయన వచ్చారు కూడా మాకేంటి ఆ, అది ఏం డిఫరెన్స్, సీనియర్ ఆర్టిస్ట్ పెద్ద అలా ఏం అనిపించలేదు.
అంతా ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉంటుంది.
చాలా ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్. అలా ఏంటి ఆ, ఎవరితో స్ట్రిక్ట్గా వర్క్ చేయాలి ఇలానే.